Hello everyone, welcome back to our channel Rudra Developers. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. మీరు ఖాళీ స్థలం ఉండి ఇల్లు నిర్మించుకోవాలి అని అనుకునే వాళ్ళకి మా దగ్గర అదిరిపోయే ఆర్కిటెక్ట్ డిజైనర్స్ రెడీగా ఉన్నారు. హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడైనా సరే ఇల్లు నిర్మాణం అయితే చేయించి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుంది. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు 117.5 గజాల స్థలంలో అయితే నిర్మాణం అయితే చేశారండి. ఇది మొత్తం కూడా మీకు వెస్ట్ ఫేస్లో అవైలబుల్గా ఉంటుంది. చాలా బాగుంది ప్రాపర్టీ. ఇది మొత్తం కూడా కార్ పార్కింగ్ ఏరియా వదిలేశారు. కింద చూసుకోవచ్చు మనం, సింగిల్ బెడ్రూమ్ ఉన్నదండి. కింద మనకి మార్బుల్ యూజ్ చేశారు, పైన ఫాల్ సీలింగ్ ఇట్లా ఉన్నది. ఇది మొత్తం కూడా విత్ కబోర్డ్ వర్క్ కూడా ఉన్నది. ఒకసారి మనం ఫస్ట్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే మొత్తం ఫుల్ కబోర్డ్ వర్క్తో సహా ఇల్లు నిర్మాణం అయితే చేశారండి. మీరు ఒకవేళ ప్రాపర్టీ అమ్మాలి అని అనుకునే వాళ్ళు ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మేము మా ఛానల్లో మీ యొక్క ప్రాపర్టీ అయితే అగ్రికల్చర్ ల్యాండ్స్ కావచ్చు, హౌజెస్ కావచ్చు, ఓల్డ్ హౌజెస్ కావచ్చు, ఏదైనా సరే మా ఛానల్లో ప్రమోషన్ అనేది చేసి పెడతామండి. మా ఛానల్ని ఇంతలా ఆదరిస్తున్నందుకు చాలా thanks. 30K subscribers అయ్యారు మీ వల్ల. ఒకసారి మనం పైకి వెళ్దాం. ఇది బోర్ కూడా 400 ఫీట్ల వరకు వేశారండి. ఇది ఏరియా వచ్చేసి మీకు బోడుప్పల్ దగ్గరలోని Ambedkar statue near by bus stop ఉంటుంది. బోడుప్పల్ ఏరియాలో ఈ ప్రాపర్టీ అయితే అవైలబుల్గా ఉంది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది ప్రాపర్టీ. ఒకసారి మనం లోపలికి వెళ్దాం. యాక్చువల్గా చెప్పాలి అని అనుకుంటే కబోర్డ్ వర్క్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశారు, ఎండింగ్లో ఉన్నది. కబోర్డ్ వర్క్తో సహా మొత్తం కలుపుకొని ఈ ప్రాపర్టీ మీకు 1,20,00,000 రూపాయల వరకు అయితే రావడం అయితే జరుగుతుందండి. టీవీ యూనిట్, సెల్ఫ్స్, ర్యాక్స్ బెడ్రూమ్లో చూడొచ్చు మనము. ఇది టీవీ యూనిట్ ఆల్రెడీ వర్క్ నడుస్తుందండి, చూసుకోవచ్చు మనం. ఇది పూజ గది. ధర తగ్గించిస్తారు. 1,20,00,000 రూపాయలు అయితే దీని ప్రైస్ అయితే చెప్తున్నారు. కిచెన్లో కూడా కబోర్డ్ వర్క్ చూసుకోవచ్చు మనం. ఆల్మోస్ట్ కబోర్డ్ వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయింది. గృహప్రవేశానికి రెడీగా ఉన్న ఈ ఇళ్ళకి మీకు 80% వరకు లోన్ కూడా రావడం అయితే జరుగుతుందండి. చాలా ప్రైమ్ లొకేషన్లో, చుట్టుపక్కల మొత్తం ఇల్లులే ఉన్నాయి. ప్రైమ్ లొకేషన్లో ఈ ప్రాపర్టీ అయితే అవైలబుల్గా ఉంది. మీకు ఉప్పల్ మెట్రో స్టేషన్ దగ్గర అవుతుందండి ఇక్కడి నుంచి.
బోడుప్పల్ ఏరియాలో ఈ ప్రాపర్టీ ఉంది. ఇది మీకు నియర్ బస్ స్టాప్ వచ్చేసి అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఈ ప్రాపర్టీ అవైలబుల్గా ఉంటుందండి. 117.5 గజాల స్థలంలో ఈ ప్రాపర్టీ అయితే నిర్మాణం అయితే చేశారు. ఇది వెస్ట్ ఫేస్ ప్లాట్ అండి. మీ చుట్టాలు కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ రిలేషన్స్ ఎవరైనా సరే ఏదైనా ప్రాపర్టీ బడ్జెట్లో చూస్తున్న వాళ్ళకైతే మా ఈ వీడియో షేర్ చేస్తారని అనుకుంటున్నాము. ముందుగా ఇక్కడ వరకు చూస్తున్న వాళ్ళు అయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇది మొత్తం ఎస్ఎఫ్టీ కూడా 2000 ఎస్ఎఫ్టీ వరకు వచ్చిందండి. ఇది బాల్కనీ ఏరియా మనం చూస్తున్నది. బాల్కనీ లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారు. 100% వాస్తుతోటి ప్రాపర్టీ ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా చక్కగా నిర్మాణం అయితే చేశారండి. ఒకసారి మనం పైకి కూడా వెళ్దాం. పైన మీకు వ్యూ కూడా ఎలా ఉందో చూపిస్తాను. ఇది మొత్తం యూపీవీసీ విండోస్కి ఉన్నాయి. వర్క్ నడుస్తుంది. నేను కూడా వీడియో సరిగా తీయలేకపోయినాను. విల్లు చూడగానే నచ్చే విధంగా ఉంది. నెగోషియబుల్ కూడా చేసిస్తారు. ఒకసారి పైకి వెళ్దాం. వెస్ట్ ఫేస్లో 2000 ఎస్ఎఫ్టీతో ప్రాపర్టీ విత్ కబోర్డ్ వర్క్స్ తోటి మొత్తం కూడా ప్రాపర్టీ అవైలబుల్గా ఉంది. 1,20,00,000 రూపాయల ప్రాపర్టీ. మా ఛానల్ని ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలండి. Thanks for the watching video. Please do subscribe.